ఏమయ్యా chandrababu నాయుడు గారు, మీ పరిపాలనకు వైసీపీ ప్రభుత్వ పరిపాలనకు తేడా ఏంటో తెలుసా? మీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కావాలంటే జన్మభూమి కమిటీలు సిఫార్సు చేయాలి. ఏ కళాశాలలో అయినా ఓ పిల్లాడికి సీటు కావాలంటే రాజకీయ నాయకులు సపోర్ట్ చేయాలి, రికమెండేషన్ చేయాలి. కానీ ఈ ప్రభుత్వంలో ఆ పరిస్థితి ఉందనుకుంటున్నావా? ఆన్లైన్ వ్యవస్థ ద్వారా కళాశాలలో సీటు కావాలంటే అతనికి మెరిట్ మార్కులు వచ్చుంటే చాలు, రిజర్వేషన్ ప్రకారం అతనికి నచ్చిన కళాశాలలో సీటు వస్తుంది. ఏ రాజకీయ నాయకుడు రికమెండేషన్ ఇప్పుడు అక్కర్లేదు. అతను సంక్షేమ పథకాలు ఏదైనా కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా అతను అర్హుడైతే చాలు. మేము పార్టీలు చూడం, మేము వ్యక్తులను చూడం. అది మా పార్టీనా వేరే పార్టీనా అనేది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎవరూ చూడట్లేదు. అర్హుడైతే చాలు, అతనికి సంక్షేమ పథకం వస్తుంది, రేషన్ కార్డు వస్తుంది, ప్రభుత్వం నుండి లబ్ధి చేకూరుతుంది. అది జగన్మోహన్ రెడ్డి పాలనకు మీ పరిపాలనకు ఉన్న తేడా. మీ పరిపాలనలో అవినీతి, జన్మభూమి కమిటీల సిఫార్సు కావాలి, రాజకీయ నాయకుల రికమెండేషన్లు కావాలి. కానీ ఈ ప్రభుత్వంలో ఆధార అనుసంధానం చేయబడుతుంది. లెక్కున్నోడికి ఏ పథకాలు రావు. ఏ రికమెండేషన్ చేసినా, ఎమ్మెల్యే రికమెండేషన్ చేసినా, మంత్రి రికమెండేషన్ చేసినా అతనికి సంక్షేమ పథకాలు రాదు కదా, కళాశాలలో సీటు కూడా రాదు. అన్నీ ఆన్లైన్ వ్యవస్థ, అన్నీ పారదర్శకమే. అదే మీకు వైసీపీ ప్రభుత్వానికి ముఖ్యమైన తేడా గుర్తుపెట్టుకోండి.